ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీమాత్రే నమః. శ్రీ లక్ష్మీ నరసింహస్వామినే నమః. Navata Bhakti T V channel శ్రోతలకు స్వాగతం, సుస్వాగతం. నిన్నటి రోజున నరసింహస్వామి శతకంలో శేషప్ప కవి రచించినటువంటి మొట్టమొదటి పద్యాన్ని చెప్పుకున్నాము. ఈ శతకమంతా కూడా అద్భుతమైనటువంటి సాహిత్యంతో కూడింది ఉంటుంది. కాబట్టి దయచేసి భక్తులకు విజ్ఞప్తి ఏమంటే, మీరు సబ్స్క్రైబ్ చేయని వారు ఎవరైనా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ సూచనలు మీ కామెంట్స్ రూపంలో పెట్టండి, తప్పక ఆచరిస్తాము అని చెప్తూ ఈరోజు నరసింహ శతకంలో రెండవ పద్యం. పద్మలోచన సీస పద్యముల్ నీ మీద చెప్పబూనితినయ్యా చిత్తగింపు, ఘనయతి ప్రాస లక్షణము చూడను లేదు, పంచకావ్య శ్లోక పఠన లేదు, పంచకావ్య శ్లోక పఠన లేదు, అమరకాండత్రయం వరసి చూడగలేదు, శాస్త్రీయ గ్రంథము చదువలేదు. నీ కటాక్షంబుననే రచించితిగాని ప్రజ్ఞనాయదిగాదు ప్రస్తుతింప. స్వామి, తప్పుబడనేమి సద్భక్తి తక్కువౌనే, అది ఎట్లన్నాను చరకునకు వంకపోనేమి చెడునే తీపి, భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహారా నరసింహ దురిత దూరా. ఓ నరసింహస్వామి, కమలనేత్ర, నీపై నేను సీసపద్యముల చెప్ప భూమితిని స్వీకరించు. గణము యతి ప్రాస నియమములను పాటించను లేదు. నేను పంచకావ్యములను అమరమును శాస్త్ర గ్రంథములను చూచిన వాడను కాను స్వామి. నీ దయాబలముతో వ్రాసితినే గాని ఇది నా ప్రజ్ఞ కాదు.
చెరకునకు వంక కలిగినను తీపి తరగనట్లు ఇందులో ఏమైనా తప్పులు దొర్లినను స్వామి నా భక్తిలో మాత్రము లోపము లేదు సుమా, లోపము లేదు సుమా. జై శ్రీ లక్ష్మీ నరసింహస్వామినే నమః. తిరిగి మూడో పద్యం రేపటి భాగంలో చెప్పుకుందాం. నమస్తే.